Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నిజంగా నా ఛానల్ని ఎవరైతే డైలీ చూస్తున్నారో, ఎవరైతే లైక్ చేస్తున్నారో, ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. ఈరోజైతే నేను కవల పిల్లల గురించి చెప్తున్నాను. కవల పిల్లల గురించి ఏంటంటే మనకి ఈరోజు ఇన్ఫర్మేషన్ ఏ విధంగా పుడతారు, అయితే గర్భాశయంలో ఉన్నప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, బయటకు వచ్చాక ఎలా ఉంటారు, ఎన్ని టైప్స్ ఆఫ్ కవల పిల్లలు ఉంటారు అనేది మనం చెప్పుకుందాము. జనరల్గా ప్రతి స్త్రీకి కూడా పెళ్ళయ్యాక కవల పిల్లలు పుడితే బాగుండని ప్రతి ఒక్కరు 90% అనుకుంటారు మ్యాక్సిమం. నేను కూడా అనుకున్నాను అనమాట. నాకు పెళ్ళైన కొత్తలో అయితే నాకు 5th క్లాస్లో ఇద్దరు ఉండేవాళ్ళు ఫ్రెండ్స్, కవల పిల్లలు. నాకు భలే అనిపించేది, వాళ్ళిద్దరు నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. డిగ్రీలో కూడా నాకు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు కవల పిల్లలు. వాళ్ళైతే ఎక్కువ గుర్తొచ్చేవాళ్ళు. అబ్బా నాకు అలాగా ట్విన్స్ పుడితే బాగుండు అనుకునేదాన్ని, కానీ అందరికీ అవ్వదు కదండి, దానికి కూడా ఒక ప్రొసీజర్ అనేది ఉంది. ఇలా చాలామంది అయితే అనుకుని ఉంటారు నాకు తెలిసి. ఎలాగా పుడతారో అనేది చెప్తాను ఇప్పుడు. జనరల్గా అయితే మనకి మంత్లీ వన్స్ ఒక ఎగ్ అనేది రిలీజ్ అవ్వాలి కదా. అయితే ఆ ఎగ్ రిలీజ్ అవ్వని వాళ్ళకి ఏంటంటే మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్స్ ఎగ్ రిలీజ్ అవ్వడానికి కొన్ని మెడిసిన్స్ అయితే ఇస్తారనమాట. ఆ మెడిసిన్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఒక ఎగ్ రిలీజ్ అవ్వాల్సింది మంత్లీ ఒక్కొక్కసారి 2 ఎగ్స్ రిలీజ్ అయిపోతాయి అనమాట. అలాంటి వాళ్ళకి ఈ పిల్లలు పుట్టే ఛాన్స్ అనేది ఉంటుంది. వాళ్ళకే కాదండి, న్యాచురల్గా కూడా కొంతమందికి 1% ఛాన్స్ ఉంది. ఒక్కొక్కసారి ఒక ఎగ్ బదులు 2 ఎగ్స్ అనేది రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. మ్యాక్సిమం ట్విన్స్ ఎక్కువగా పీసీఓడి ఉన్న వాళ్ళకి ఎగ్ రిలీజ్ అవ్వదు కదా, వాళ్ళకైతే ఎక్కువ ఛాన్స్. ఫస్ట్ అయితే వాళ్ళు సఫర్ అవుతారు పీసీఓడి తోటి. బట్ ఏంటంటే ఎగ్ రిలీజ్ అవ్వడానికి అనేది ట్యాబ్లెట్స్ అనేవి వాడతారు కదా, కొంతమంది పీసీఓడి ఉన్న పేషెంట్స్కి ఈజీగా ట్విన్స్ అనేది పుడతారనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఐవీఎఫ్ ప్రొసీజర్ కానీ ఐసిఐసి ప్రొసీజర్ కానీ అందులో మనం ఎంబ్రియోస్ గర్భసంచిలోకి ఇన్సర్ట్ చేస్తారు కదా, అప్పుడు 2 2 పెడతారనమాట. అప్పుడు 2 పెట్టినప్పుడు 2 కూడా సక్సెస్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయన్నమాట. ఒక్కొక్కసారి అంటే 100%కి ఒక 20% ఛాన్సెస్ అనేవి ఉంటాయన్నమాట. ఇలాగ ట్విన్ ప్రెగ్నెన్సీస్ అయితే వస్తాయి. అయితే ఈ ట్విన్ ప్రెగ్నెన్సీస్లో ఈ కవల పిల్లల్లో 2 రకాలు అనేవి ఉన్నాయన్నమాట. ఒకటి ఐడెంటికల్ ట్విన్స్, ఇంకోటేమో నాన్ ఐడెంటికల్ ట్విన్స్ అనమాట. ఐడెంటికల్ ట్విన్స్ ఎలా పుడతారంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన అండానికి స్పర్మ్ అనేది మీట్ అయినప్పుడు ఒక జైగోట్ కింద ఫామ్ అవుతుంది అనమాట. అంటే పిండానికంటే ముందు ఒక జైగోట్ అనేది ఫామ్ అవుతుంది. ఆ జైగోట్ ఏమవుతుందంటే ఒక్క జైగోటే ఇంకొక జైగోట్ కింద సమాన భాగంగా విడిపోతుంది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఐడెంటికల్ ట్విన్స్ కింద ఫామ్ అవుతారనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ హలో బ్రదర్స్లో నాగార్జున ఇద్దరు ఉంటారు కదా, సేమ్ అలాగే పుట్టడం, సేమ్ సెక్స్, కొంచెం ఒకలాంటి పోలికలు, అంటే సేమ్ సెక్స్ అంటే ఇద్దరు అబ్బాయిలు కానీ ఇద్దరు అమ్మాయిలు కానీ ఇలా పుట్టే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. ఎందుకంటే సేమ్ జైగోట్ నుంచి ఫామ్ అయింది కాబట్టి అలా పుడతారనమాట. అయితే ఒక్కొక్కసారి ఈ సేమ్ జైగోట్ నుంచి అది 2 కింద ఫామ్ అయ్యేటప్పుడు, 2 భాగాల కింద విడిపోయేటప్పుడు కంప్లీట్గా అది విడిపోదు. అలాంటప్పుడు ఏమవుతుందంటే కొంతమంది చూసారు కదా ట్విన్స్ అతుక్కొని పుట్టడం ఇలా చూస్తాం కదా, హెడ్ అతుక్కుపోవడం లేకపోతే బాడీ అతుక్కుపోవడం, ఇలాంటి కాంప్లికేషన్స్ అయితే వస్తాయన్నమాట. అలానే అందరికీ రావు, ఎక్కడో రేర్గా మనం చూస్తున్నాం కదండి న్యూస్ల్లో, అలాంటివి ఎవరికో అలా జరుగుతూ ఉంటాయన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే నాన్ ఐడెంటికల్ ట్విన్స్ అంటే ఏంటంటే ఇందాక చెప్పుకుంది ఏంటి, ఒక ఎగ్ ఒక స్పర్మ్, అదే స్పర్మ్ మీట్ అయినప్పుడు ఫామ్ అయిన ఒక్క జైగోట్ నుంచే రెండు సమాన భాగంగా రెండు కింద విడిపోతాయి అన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే రెండు అండాలు రెండు స్పర్మ్స్ అంటే సెపరేట్ సెపరేట్గా ఫర్టిలైజేషన్ అయ్యి అవి సెపరేట్ సెపరేట్ జైగోట్ కింద ఫామ్ అయ్యి సెపరేట్ సెపరేట్ పిండాల కింద మనకి గర్భాశయంలో అతుక్కుంటాయి అన్నమాట. అయితే ఇవి ఎలా ఉంటాయంటే సేమ్ సెక్స్ అవ్వకపోవచ్చు, అవ్వచ్చు, లేదా ఏంటంటే వాళ్ళకి సేమ్ ఏంటంటే పోలికలు కూడా ఒకలాగా ఉండవన్నమాట. చాలా వరకు నాన్ ఐడెంటికల్ కదా. వీళ్ళు ఎలా ఉంటారంటే అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయి అలా పుడతారనమాట. ఎక్కువ మ్యాక్సిమం ఒక అబ్బాయి ఒక అమ్మాయి, పోలికలు కూడా ఉండవన్నమాట. బట్ ట్విన్స్ అని ఎందుకంటారంటే ఒకసారి రెండు ఎగ్స్ రెండు స్పర్మ్స్ మీట్ అయ్యి పుడతారు కాబట్టి ఇలాగా నాన్ ఐడెంటికల్ ట్విన్స్ అనేది మనకి పుడతారనమాట. అయితే మనకి జనరల్గా గర్భాశయంలో నార్మల్గా దేవుడు ఒక బేబీకి 9 మంత్స్ వరకు మోయాలని దేవుడు సృష్టించాడు. అయితే ఆ గర్భాశయం జనరల్గా 6 సెంటీమీటర్స్ అయితే ఉంటుంది. ఈ ట్విన్స్ ప్రెగ్నెన్సీస్ వచ్చినప్పుడు ఏంటంటే 3 కేజెస్ బేబీని మోయాల్సిన వాళ్ళు కనీసం మినిమం 5 కేజెస్ బేబీనైనా మోయాలి. అలాంటప్పుడు ఏమవుతుందంటే గర్భాశయం ఒక్కొక్కసారి బాగా ఎక్స్పాండ్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు అనమాట. అలాంటప్పుడు కొంచెం ప్రాబ్లం అయ్యి అర్లీగా ఏంటంటే డెలివరీస్ అయిపోవడం, ప్రీమెచ్యూర్ బేబీస్ అలా అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఎక్కువగా మనకి నార్మల్ ప్రెగ్నెన్సీకి అదే సింగిల్ బేబీ ప్రెగ్నెన్సీకి కొంచెం వామిటింగ్ సెన్సేషన్ ఇలాంటివి ఉంటాయి కదా మనకి, నీరసం అవి దీనికి డబల్ అవుతాయి అన్నమాట. ఫుడ్ కూడా ఏంటంటే మనం మామూలుగానే ప్రెగ్నెన్సీలో ఒక్కొక్కసారి ఇవి కారం వీటి వల్ల మనం తినలేము. కానీ ట్విన్ ప్రెగ్నెన్సీ అప్పుడు దానికి డబుల్ ఫుడ్ మనం తీసుకోవాలి. ఎందుకంటే 2 బేబీస్కి అందాలి కాబట్టి మినిమం వెయిట్ 2.5 2.5 అన్న రావాలంటే మనం చాలా ఫుడ్ అనేది తీసుకోవాలి. అండ్ 8 to 9 months వరకు మోసే కెపాసిటీ కూడా మనకు ఉండాలి. ఇవన్నీ ఆలోచిస్తే ఏమనిపిస్తుంది అంటే అమ్మో నార్మల్గా ఒక్క బేబీ పుట్టినా చాలు అనిపిస్తుంది. కానీ అలాగని అందరికీ అలా జరగదు. చాలామంది కవల పిల్లల్ని కన్నారు, చాలా హెల్తీగా ఉన్నారు. ఎక్కడో రేరుగా ఎవరికో అతుక్కొని పుట్టిన పిల్లలు, ఇంకో ప్రీమెచ్యూర్ బేబీస్ ఎవరికో కానీ జరగవండి. కానీ ఏంటంటే నార్మల్గా చెప్పాలంటే సింగిల్ బేబీ అయితేనే మనకు సేఫ్ అనమాట. బేబీ కూడా హెల్తీగా ఉంటుంది, రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి తక్కువగా ఉంటాయి అన్నమాట. సో మీకు మాత్రం ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ కొట్టండి.